పౌరుషము లేని ముండు క్షత్రియ ధర్మము విడనాడి పారిపోయి మడుగులో దాగావు కదరా.
దుర్యోధన
ఏడదాగినవురా? దుర్యోధన ఏడదాగినవురా? ఏడదాగినవురా దుర్యోధన, ఏడదాగినవురా? యాడ, యాడ?
మహారాజా శ్రీ ఏ పని కలగటమా? గ్యారపల్లి నివాసములు, గ్యారపల్లి పద్యవేల మహాభారతంలోని ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి వారు, కార్యకర్తలుగా అమరబడినటువంటి వారు మన పెద్దలు గౌరవనీయులు వెంకటరమణ అన్నయ్య గారు. వారు కూడా ఇచ్చోటికి వచ్చేసి మా శ్రీ వెంకటేశ్వర నాట్యకళా మండలి వారిని అభినందిస్తూ 100 రూపాయల కానుకలు ఇచ్చేస్తారంటే వారికి వారి కుటుంబానికి కూడా
చేస్తాం కదా.
అలాగే
శ్రీమన్నారాయణ చల్లగా చూడాలని చెప్పి మరి మరి కోరుకుంటున్నారు.
అలాగే క్రీస్తు శేషులు పి పల్లం నాగరాజు గారు ఆర్టీసీ ఆర్టీగా పనిచేసి స్వర్గస్థులైన వారి జ్ఞాపకార్థమై కుమార్ గారు కొద్ది గురువు గారు 300 రూపాయలు సమర్పిస్తున్నారు.
ఇంకా తీసుకొని కింద వేసిపో. ఏంది బట్ ఎన్ని మైకులు వేస్తుందా?
చిత్తూరు పెట్టుకో.
వారికి ద్రౌపది మాత అశేష భోగభాగ్యాలు సర్వదా రక్షించుగాక.
క్షత్రియ ధర్మం.
ఏ పరిభాగం.
ఇమ్మన్న హరితోడ. ఇమని హరితోడ, ఇమని హరితోడ. సోది మోవానంత తోటియనన్నావు.
అలాగే ఆర్టీసీ సీసీ డెలిగేట్ KV Ramana RTC conductor గారండి మహాభారత యజ్ఞానికి 10,000 రూపాయలు సమర్పించుకున్న వారికి ద్రౌపది మాత అశేష భోగభాగ్యాలు సర్వదా రక్షించుగాక.
నాకు తెలుసు బాబు.
మహారాజా శ్రీ దొన్నంక నివాసమూతులు, నా స్నేహితుడిగా అమరమైన వారు, మా శిష్యుడిగా అమరమైన వారు మదన గారు, వారు కూడా 100 రూపాయల కానుకలుగా సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీమన్నారాయణ సర్వ రక్షించుగాక.
ఏం చేసావు మొన్న?
ఆ.
బాగా చేసావు.
క్షత్రియ ధర్మము
క్షత్రియ ధర్మము
చాలించి నీ ఆత్మ, చాలించి నీ ఆత్మ.
సాధించి నీ అమ్మ.
బోరాను లేక
ఏడదాగినవురా దుర్యోధన.
దుర్యోధన. అవును.
రాలేవు, మడుగులేకి రాలేవు.
మడుగులోకి వచ్చామనుకో.
ఏమంటున్నావు భీమా?
లోపలికి పోతుంటే కుక్క ఆడట్లేదు బావా.
కుక్క ఆడరా నీకు?
కాదు, బయట నుంచే వాడిని
మహారాజు హర్షద్ గారు ఈ సన్మాన కార్యక్రమం సేవలు సమర్పించుకున్నారు.
చూడు భీమా, నీకు చూపించి పనికి పంపించాలా?
మీ ఇద్దరికి
ఏయ్!
ఏడదాగినవురా దుర్యోధన, ఏడదాగినవురా.
దుర్యోధన, దుర్యోధన, దుర్యోధన. అవును.
ముక్కులు మునిగి చచ్చిపోతావురా బావా.
ఆ,
ఈ గంగమడుగులోకి వచ్చావనుకో ముక్కులు మునిగి చస్తావు.
ఓ బావా భీమసేన, నీటి విద్య నీకు తెలీదు. అతనికి జలస్తంభన విద్య తెలుసు కాబట్టి నీళ్ళలో కూర్చున్నాడు.
నేను ఎంతసేపైనా ఉంటా.
ఉంటావులే.
అతనికి ఆ విద్య తెలుసు. నువ్వు నీళ్ళలో ఎందుకు
కాదురా,
దా
వచ్చేది? పైనుంచి సూటి మాటలతో మాట్లాడు.
నీ మగవాడు అయితే బయటికి రారా.
చూడు,
నేను మగవాడు మగవాడు నీకు తెలుసు, మీ భార్యకి తెలుసు.
3 రోజుల వీటికి వచ్చా కథలో ఇటు నుంచి ఉంటావు ఇన్నా.
కాదా నా భార్య ప్రస్తావన ఎందుకు వాయ్? పవిత్రమైన శత్రువుగా నేను
కలిగినో.
రాసరి
మళ్ళా వస్తా మళ్ళీ. ఏహేయ్!
రాసరి నీవైతే
దాగినవురా దుర్యోధన, ఎడదాగినవురా.
అవును.
ఏయ్!
ఆ నిలబడుకుంటే వాళ్ళ కట్ట.
అవును.
కొమ్ములు ఇరిగిపోతాయి, కొమ్ములు ఇరిగిపోతాయి రా.
రావాయ్.
వాయి మాట్లాడు వాయి.
ఏయ్
నేస్తమా?
మీసముందా?
ఒరే రండా
ఉందా?
అయినా ఏ మీసం మీసమంటివా?
రే గుడ్డి
ఉందా నీకు మీసము? మీసం కలిగిన మగ
మగాడవైతే రారా బయట మడిలు విడిచి.
ఓయ్ భీమా, పవిత్రమైనటువంటి
అదేవిధంగా మద్దుల వారిపల్లి పల్లం రమణయ్య గారు గుడికి 100 రూపాయలు సమర్పించుకుని వారికి ద్రౌపది మీద అక్షయ భగవంతుడు సర్వదా రక్షించరారా.
ఓయ్ భీమా, భోజన సీమ.
దుర్యోధన
ఏయ్
ఏమంటున్నావురా?
మీసమంటున్నావు.
అవునరా.
బాల్యములో విషాన్నం పెట్టించాను, కృష్ణ సర్వములతో కల్పించాను, కాళ్ళు చేతులు కట్టి గంగల మడిగా వేసింది ఈ మీసం.
సోయించావురా.
సచ్చామా?
ఈ మీసమే, ఈ మీసం
వచ్చావా?
సచ్చామా అని.
అవునరా,
రాజ్యాంగంలో నిర్మించి ముఖ్యమైన మీరు ఆరుగురిని సంపూర్ణ కలిగించింది ఈ మీసం.
నిర్మించావు.
ఏయ్ సచ్చామా?
అవునరా, రొయ్యకాడుంటారా మీసాలు?
ఏ ఉపాయం ఉన్నాడు, ఉపాయం చేత బయలుపడి వచ్చినావురా.
అయినా
రొయ్యకాడుంటారా వాయి మీసాలు?
ఏకచక్రాపుర అగ్రహారములో క్షత్రియధర్మం విడిచి బ్రాహ్మణేశం ధరించి సోర్లు కట్టుకుని అడకృతం చేసింది ఊరు ఈ మీసం.
అడక తిరగడానికి అదృష్టం ఉండాలిరా. ఏయ్
రారా నువ్వు మగవాడివే రారా.
అయినా అంతేకాక మీ కలత ద్రౌపదిని నిండు సభలో నా తమ్ముడైనటువంటి దుశ్శాసనుని చేత అవమానపరిచి చిత్రమ రాజ్యవాల్సింది ఈ మీసం.
అందుకనే నీకు ఈ గతి పట్టినది.
ఈ మీసానికి ఎదుర్కొనే మగాళ్ళు లేడు, లేడు,
ఆహా, అవునా?
ఏయ్
లేడు.
ఎవరు సుందర బాగా హరి తోడా.
వాడు దుర్యోధన ఎలదాగిన ఊరా.
ఏమే?
సూది మోపినంత చోటు అన్నావు కదరా.
ఇదే పని కాలఘట్టమా? ఈ పంచమవేద మహాభారతాన్ని ఇంతవరకు కూడా వీరి భుజస్కంధాలపైన వేసుకొని ముందుకు నడిపించినటువంటి ధర్మకర్తలు, కార్యకర్తలు రమణరాజు అన్నయ్య గారు, అదేవిధంగా చేత రాజేంద్ర నాయుడు గారు, మరియు పెద్దలు గౌరవనీయులు ఆర్టీసీ ఎల్లయ్య గారు, మరియు బాలాజీ గారు, మరియు డాక్టర్ మల్లి గారు, అదేవిధంగా చేత ఆడవారిలోనే ఆనిముత్యం అనిపించుకున్నటువంటి ఇటువంటి యజ్ఞాలకు నేను ముందు ఉంటున్నానని చెప్పి త్రిమూర్తిగా అమరబడినటువంటి మన రమాదేవమ్మ గారు, మరియు లాయర్ మునిరాజా గారు, మరియు మన పీలేరు పట్టణ గ్రామ ప్రజలు అందరూ కూడా కలిసి ఈ పంచమవేద మహాభారతాన్ని ఇంతవరకు కూడా దిగ్విజయంగా, మరియు ఆర్టీసీ సిబ్బంది వీరందరి సహాయ సహకారముల చేత ఇంతవరకు కూడా మన పంచమవేద మహాభారతాన్ని దిగ్విజయంగా నడిపించుకుంటాం.
అయ్యా మామ నిండుగా ఏమైందిరా? నిండిందా? నిండిందా? సిల్లర్ ఇటు ఇచ్చే ఇట్లా. మా పిల్లలు వచ్చినారా? మామ
మరి ఈనాటితో ఈ పంచమవేద మహాభారతాన్ని ముగుస్తున్నది. మరియు రేపు సంవత్సరం కూడా మళ్ళా ఈ పంచమవేద మహాభారతాన్ని జరిపించుకోవాలంటే ఇటువంటి దాతలు, ఇటువంటి కార్యకర్తలు, ఇటువంటి మహనీయులందరూ కూడా ముందుకు విచ్చేసి ఈ పంచమవేద యజ్ఞాన్ని నిరాటంకముగా జరిపించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఓ అన్నా! సోదరా, ఓ ధర్మరాజా, సోదరా, సోదరా, ఓ దగ్గర
అన్నా, నీకన్నా నీకెవరు అన్నా?
అన్నా సోదరా, 56 రాజ్యములు జగ చక్రవర్తిగా ఉండి
నాతో మాట్లాడవాయ్. మా అన్నతో కాదురా, నాతోనే మాట్లాడాలి నువ్వు. ఇప్పుడు కనిపించారా నీకు అన్న?
ఓయి భీమా,
ఏ సుయోధన,
ఏకపక్షిగా ఉన్నా, ఏకాకినిగా ఉన్నా, నీ తమ్ములు 5 మంది మీరు క్షేమంగా ఉన్నారు.
నువ్వు నీవు ఉన్నావు
నేను నా తమ్ముళ్ళు పోగొట్టుకొని నేను ఎంత బాధతో ఉండేది నాకు తెలుసు.
దుష్కార్యములు మర్చిపోయినా అప్పుడే.
సోదరా, ఇది ఎవరు చేసుకున్న పని అన్నా?
ముందు చేసిన దుష్కార్యములు మర్చిపోయినావా అని.
ఎవరో ఒకరునండి. ఏ భీమా, గంగమడుగునంటే బయట రమ్మంటున్నావు.
ఏమిట్లా? ఆహా, బయటికి రారా మగవాడు అయితే. నీవు నేను ఒక్కడే మిగలాలి ఈ రోజుతో. అన్నను వేడుకుంటున్నావు, ఇప్పుడు కనిపించారా నీకు అన్న?
నేను ఈ మడుగు
బాగా అడ్డంగా ఇలా తీసుకోపా. నేను ఈ మడుగు విడచి ఎటు రాను.